హాయ్ అండి, సాటర్డే పూజ ఇంకా ఫుల్ వీడియో పెట్టమని చాలా వరకు అయితే కామెంట్స్ వస్తున్నాయి. నేనైతే ఏడు వారాలు పూజ చేసేటప్పుడు ఆల్రెడీ ఫుల్ వీడియో పెట్టాను, ఇంకా షార్ట్ వీడియోల్లో కూడా పెట్టాను. ఎవరైనా చూడకపోతే చూసేసేయండి.
ఇది నేను మూడు వారాలు
వారాలు పూజ అయితే చేస్తున్నాను. ఇది మూడో వారం అనమాట. నాది ఆఖరి వారం పూర్తి అయిపోతుంది కాబట్టి ఈ రోజు అయితే మీకు ఫుల్ వీడియో పెడుతున్నాను. పొద్దున్నే లేచి నేను స్నానం చేసి మిగతా పనులు అయితే స్టార్ట్ చేసేసాను.
స్నానం చేసిన తర్వాత చక్కగా
చక్కగా ఇల్లు ఊడ్చేసాను. ఇల్లు ఊడ్చేసిన తర్వాత మాపు కూడా వేసేసి పూజ గదంతా శుభ్రంగా చేసుకుంటున్నాను. శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను కదా, ఆ ముందు రోజు పెట్టుకున్న పువ్వులు సామాన్ అంతా క్లీన్ చేసుకున్నాను.
ఇంకా స్వామివారి
నైవేద్యం కోసం వచ్చేసి ఈ రోజు అయితే పెరుగన్నం అయితే చేస్తున్నాను. పెరుగన్నం కోసం అయితే అన్నం అయితే ఉడికిస్తున్నాను. ఇంకా సామాన్ అంతా క్లీన్ చేసేసి పక్కన అయితే పెట్టుకున్నాను.
పెరుగన్నంకి
అన్నం ఉడికే లోపు ఇంకా గుమ్మానికి పసుపు రాసేసి ఇంకా ముగ్గులు అయితే పెట్టేద్దామని అయితే ముగ్గులు అయితే వేసేసాను అనమాట. ఇల్లు అయితే మాపు వేసేసి గల్లి కూడా గల్లి కూడా మాపు కూడా వేసేసాను. వేసేసినప్పుడే ఇంకా దువ్వారం కూడా తడిబట్టతో తుడిచేసాను.
నాకు పెద్ద పెద్ద ముగ్గులు
ముగ్గులు రావు, పెద్ద పెద్ద డిజైన్లు రావండి. ఏవో నాకు రావాలి చిన్న చిన్న ముగ్గులు వస్తాయి. ఆ ముగ్గులే నిండుగా ఇంకా దువ్వారం దగ్గర అయితే నిండుగా వేసుకుంటాను అనమాట. చక్కగా ఇలాగా నాకు వచ్చిన మట్టుగా నేనైతే ఇలా రెడీ చేసుకుంటాను గుమ్మం కాడ పూజ కోసము.
శుక్రవారం గుమ్మానికి పసుపు రాసి
బొట్లు పెడతాను కదా, ఇంకా బొట్లు ఏవి తొడవనమాట. ఇంకా మీద గుమ్మానికి ముగ్గులు అయితే వేస్తాను కదా, అదే కొద్ది తడిబట్టతో తుడిచేసి ఇంకా మళ్ళీ బొట్లు అయితే పెట్టేస్తాను. ఇలా ముగ్గు పిండితో ముగ్గు అయితే వేస్తాను. ముగ్గు పిండిలోనే కొద్ది బియ్యం పిండి కలిపేసి మా అమ్మ అయితే ఇస్తుంది అనమాట ముగ్గు పిండి.
ముగ్గులేసిన తర్వాత గుమ్మానికి
గుమ్మానికి ఇలా కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా ముందు కూడా ముగ్గులు అయితే పెట్టేసిన తర్వాత గుమ్మం కాడ వాస్తు దీపము ఇంకా ఇంకా పువ్వులు అన్ని పెట్టేసి ఇంకా చక్కగా రాగి చెంబుతో నీళ్ళు అయితే శుక్రవారం పెడతాను కదా, అది అలానే ఇంకా కడగననమాట. ఆ నీళ్లు జల్లేసి పూలన్నీ జల్లేసిన తర్వాత ఆ రాగి చెంబుతో నీళ్లు వేస్తాను. ఇంకా వాస్తు దీపం అయితే పక్కకు పెట్టేస్తాను.
ఈ చిన్న
లక్ష్మీదేవి పాదాలు వచ్చేసి తిరుపతి వెళ్ళేటప్పుడు వచ్చేసి కింద సంవత్సరం మా ఆయన మా అత్తమ్మ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అప్పటి నుండి అయితే గుమ్మం దగ్గర అయితే చిన్న చిన్న లక్ష్మీదేవి దీపాల పాదాలు అయితే వేస్తున్నాను అనమాట.
పూజలు అంటాం
అంటాం కానీ ఒక్కొక్కరు ఉండేటప్పుడు చేసుకోవచ్చు, కానీ ఇంకా మనం పిల్లలతో ఉండేటప్పుడు మాత్రం చాలా టైం పడుతుంది. కొద్దిగా ముందు గంట లెగిస్తే మనం మా పనులంతా తేల్చుకునేసరికి ఎంత మనం ఫాస్ట్గా చేసినా కానీ పూజ పని అనేది చాలా స్లో అయిపోతుంది అనమాట. ఎంత చేసినా దేవుడికి చేయాలనిపిస్తుంది.
నేను పిల్లలకి హాలిడే
ఇస్తే మాత్రం కొద్దిగా లేట్గా లెగుస్తాను, హాలిడే లేకపోతే మాత్రం కొద్దిగా తొందరగా లేచి పూజ పని అనేది అనేది కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఎంత కంప్లీట్ చేసుకున్నా అది నైన్ ఎయిట్ థర్టీ అవుతుంది అనమాట.
ఇంకా అన్నం
ఉడికేలోపు గుమ్మం దగ్గర అంతా పువ్వులతో ఇంకా చక్కగా పూజించేసాను అనమాట. నాకు తెలిసినంత వరకు నేను చక్కగా ఇలా చేసేసాను. చేసుకున్న తర్వాత వచ్చేసి చక్కగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా బుద్ధి పూజ గది అంతా శుభ్రంగా తుడుచుకున్నాను కదా, తుడుచుకుని ఇంకా అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది. పూజ గది అయితే తుడిచేసి ఇంకా పువ్వులు అనేవి చక్కగా అమ్మవారికి ఇంకా నిండుగా పెట్టేశాను. ఇంకా ఫొటోస్కి అన్నింటికి పువ్వులు అయితే పెట్టేశాను.
ఇది
సమ్మర్ కాబట్టి ఈ రోజు పువ్వులు పెడితే సాయంత్రంకాయ వాడిపోతాయి అనమాట. ఇంకా ప్రతిరోజు పువ్వులు పెట్టవలసి వస్తుంది. ఇంకా మామూలు రోజుల్లో అయితే నేను అయితే ఏం చేస్తానంటే చక్కగా ఉండే పువ్వులు నాకు తీయాలనిపించదు అనమాట, మనసు ఊరుకోదు. ఇంకా ఒక్కొక్క రోజు అయితే తీయను.
శుక్రవారం శనివారం మాత్రం
కంపల్సరీ ముందు రోజు పెట్టిన పువ్వులు మాత్రం మొత్తం తీసేస్తాను. తీసేసి అంత పువ్వుల రెక్కలు అంతా అగరబత్తులు పౌడర్ అంతా పడుతుంది కదా, మొత్తం క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసి టిష్యూ పేపర్తో చక్కగా తుడిచేస్తాను అనమాట.
ముందే పూజ
పూజ గది అంతా అలంకరించుకుంటాను. ఎందుకంటే పూజ గది ముందే పీఠకం వేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలి కాబట్టి పీఠకం వేసుకుంటే మళ్ళీ అక్కడ నిల్చోడానికి కుదరదు కాబట్టి పూజ సామాన్ అంతా పెట్టుకొని ఇంకా పువ్వులన్నీ అలంకరించేసాను.
పూజ గది పనంతా
అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు కింద పీఠకం వేసుకొని ఆ పీటకి కొద్దిగా నీళ్లు పసుపు రాసేసి పీట మొత్తం పసుపు అనేది రాసుకుంటాను. రాసుకొని ఒక చిన్న ముగ్గు అయితే వేస్తాను. క్లాత్ వేసినా కానీ పీటకు అనేది పసుపు రాసుకోవాలి కాబట్టి ఇలా పసుపు రాసుకొని ముగ్గు అయితే వేసుకుంటాను.
పూజ గదిలో అన్ని రెడీ చేసుకొని
చేసుకొని ఉంచుకున్నాను అనుకోండి, ఈ పూజ అన్ని రెడీ చేసుకున్న తర్వాత మీద దీపం పెట్టేసి కింద కూడా మంచిగా పూజ చేసుకోవచ్చు కాబట్టి అందుకే అన్ని ముందు అలంకరించుకుంటాను అనమాట. తర్వాత ఈ పూజ పని అనేది స్టార్ట్ చేసుకుంటాను.
ఫస్టే చీర కట్టుకొని
కొని అన్ని రెడీ చేయాలంటే చీరతో అవ్వదనేసి ముందు అయితే డ్రెస్ వేసుకుంటాను. డ్రెస్ వేసుకొని అన్ని రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు చీర కట్టుకొని పూజ దగ్గర అయితే కూర్చుంటాను అనమాట.
చెప్పాను
చెప్పాను కదండి, నాకైతే పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు, ఏవో చిన్న చిన్న ముగ్గులే వస్తాయి. నాకు అవే ఇష్టం అనమాట. నా ముగ్గులు నాకే ఇష్టం. చిన్న చిన్న పద్మ ముగ్గులు అవే వస్తాయి అనమాట. అవే వేసుకుంటాను. ముగ్గు అయితే వేసేసాను. ఇప్పుడు దీని మీద వచ్చేసి క్లాత్ అయితే వేసుకుంటాను. మూడు వారాల నుండి ఇదే క్లాత్ వేసుకుంటున్నాను.
మూడు వారాల నుండి
ఈ క్లాత్ వేస్తున్నానని చెప్పాను కదా, ఈ క్లాత్ కూడా ఈ క్లాత్తో కూడా కొద్ది పని ఉందనమాట. మూడు వారాలు పూజ అయింది కదా, నేను రెండు వారాలు వచ్చేసి ఒక వారం కాయిన్లతో పూజ చేశాను. ఒక వారం వచ్చేసి ఈ వారం వచ్చేసి నేను ఆరతి కర్పూరం పూజ అయితే చేసుకుంటున్నాను కాబట్టి ఆ క్లాత్ అయితే యూజ్ చేస్తానన్నమాట.
ఈ పూజ చేసుకున్నాను
ముడుపు కట్టుకోవడానికి యూజ్ చేస్తాననేసి చక్కగా అయితే ఇప్పుడు ఆ మూడు వారాలు పూజ అయిపోయింది కదా, ఇప్పుడైతే ముడుపుకి ఆ క్లాత్ అయితే యూజ్ చేసుకుంటాను. ఇంకా ప్రతి వారం వచ్చేసి ఈ వెంకటేశ్వర స్వామి పటం ఉంది కదా, ఆ పటంకి అయితే మంచిగా టిష్యూతో తుడిచేసిన తర్వాత మళ్ళీ గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తాను. ప్రతి వారం పెడతాను.
ఇంకా ఫోటోకి బొట్లు పెట్టి
పెట్టిన తర్వాత విగ్రహం కూడా బొట్లు అయితే పెట్టేసి ఇంకా ఏనుగులకు కూడా బొట్లు అయితే పెట్టేసి ఇంకా ఆ క్లాత్ అయితే వేసుకున్నాం కదా, ఆ క్లాత్ మీద కొద్దిగా పువ్వులు రెక్కలు వేసేసి ఇంకా ఫోటో అయితే నిల్చోబెట్టేసాను.
ముందు రోజే
అనుకుంటాను రేపు ఈ రెండు మూడు ప్రసాదాలనే చెయ్యాలని అనుకుంటాను. లేచిన బట్టి ఇంకా టైం ఉండే బట్టి నా ప్రసాదాలకైతే ఇంకా అలా అయిపోతుంది అనమాట. ఈ రోజైతే ఇంకా రెండు ప్రసాదాలు ఏవైనా చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. అందుకే ఇంకా దద్దోజనంతో సరిపెట్టేశాను.
చాలా వరకు
అందరూ ఫుల్ వీడియో పెట్టండి ఫుల్ వీడియో పెట్టండి అని అంటారు కాబట్టి అడుగుతున్నారు కాబట్టి నేను పెట్టాను అనమాట. చాలా కష్టం అనమాట ఫుల్ వీడియో, ఇలాంటి పూజల వీడియోలు ఫుల్ వీడియో తీసి పెట్టాలంటే కష్టము. ఎందుకంటే వంటల వీడియోలు పెట్టాలంటే కెమెరా పెట్టేసి నేను వంటలు అయితే చేసుకుంటాను.
అది ట్రైపోడ్కి
అది అలా చేసుకుంటే పెట్టుకోవచ్చు. కానీ ఇలాంటి పూజలు చేసే వీడియోలు ఎవరైనా ఒకరు ఉంటే గనక ఆ వీడియో తీసిన వాళ్ళు ఉండాలి, యువతల పూజ చేసే వాళ్ళు ఉండాలి కాబట్టి ఇలా ఎవరైనా తీసే వాళ్ళు ఉంటేనే అంతా చూపించాలి.
అంతా చూపించమంటారు.
మీకు చూపించిందంతా వీడియో చేసి పెట్టాలి కాబట్టి చాలా టైం పట్టేస్తుంది అనమాట. చక్కగా ఇంకా ఫోటోకి అయితే బొట్లు అయితే పెట్టేశాను కదా, ఇంకా కుంకుమ అంతా ఇలా పడితే టిష్యూతో చక్కగా తుడిచేస్తాను అనమాట. ఫోటో అయితే చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. ఈ ఫోటో గోల్డ్ కలర్లో వస్తుందనమాట. నా వెంకటేశ్వర స్వామి గురించి అందరు అడిగారు కదా, ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, షార్ట్ వీడియోలో లింక్ లింక్ అయితే ఇస్తానన్నమాట. ట్రై చేస్తాను, ఉంటే కనుక పెడతాను. వెంకటేశ్వర స్వామి వచ్చి ఇది ఎంత పడింది అని చెప్పారు కదా, ఇది వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ పడిందండి. నేను చెప్పాను ఒకరోజు ఒక ఒక షార్ట్ వీడియోలో పె చెప్పాను నేను. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహం వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది. ఏనుగులు వచ్చేసి నూట యాభై రూపాయలు పడ్డాయి. ఆ చిన్న దీపాలు ఉన్నాయి కదా, అవి వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు పడ్డాయి అనమాట. నేను అన్నీ రెడీ చేసుకునే లోపు మా ఆయన అయితే అన్ని సామాన్లు అన్నీ తీసుకొచ్చేసారు. ఇంకా రేపు ఉగాది కాబట్టి ఉగాదికి కావాల్సిన సామాన్లు, ఈ రోజు పూజకి కావాల్సిన సామాన్లు అయితే తీసుకొచ్చేసారు.
ఎప్పుడు పూజ
చేసి నేను అన్ని సర్దుకునే లోపు ఈయన వెళ్ళి కొబ్బరికాయ, అరటిపళ్ళు, సామాన్లు అన్నీ తీసుకొస్తారనమాట. ఇంకా ఉగాది కదా, మళ్ళీ రేపు ఇంకో ఇంకో ఇంకోసారి తీసుకురావాలనేసి ముందు రోజే ఇంకా తీసుకొచ్చేసారనమాట రేపటికి కావాల్సిన సామాన్లు. పిల్లలు అప్పటికే ఈ వీడియో తీయమంటే విసిగిపోతున్నారనమాట. ఇంకా వాళ్ళకి బతిమాలితే బతిమాలితే అప్పుడప్పుడు వీడియో వచ్చి తీస్తున్నారనమాట. అంద అందుకనే నేను ఫుల్ వీడియో పెట్టడానికి అనమాట నాకు కొద్దిగా కుదరదు అనేసి అనేసి అంటూ ఉంటాను. కానీ ఈరోజు మీరు అడుగుతున్నారు కాబట్టి ఫుల్ వీడియో ఫుల్ వీడియో అని అడుగుతున్నారు కాబట్టి నేను మరి అంతగా పిల్లల్ని బతిమాలి ట్రై చేసి అడిగి అడిగితే కనుక మెల్లిమెల్లిగా ఇద్దరు పిల్లలు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఇంకా తీశారనమాట. సో ఈరోజు వాళ్ళ ఇంటికాడ ఉండడం కాబట్టి నేను ఫుల్ వీడియో తీస్తాను అనుకున్నాను, ఇంకా అలా తీసాను అనమాట. వాళ్ళ ఇంటికాడ లేకపోతే మాత్రం నేను తీయలేకపోతుండే. సో మా ఆయన అయితే సామాన్లు అన్నీ తెచ్చేసారు, అవన్నీ పక్కన పెట్టేశాను. ఇంకా నెయ్యి తీసుకొచ్చారు కదా, నెయ్యి అయితే సీసాలో వేస్తున్నారనమాట. ఈ లోపు వచ్చేసి బియ్య పిండిలో నేను పాలు, బెల్లం, కొద్దిగా నెయ్యి వేసేసి ఇంకా దీపాలకైతే రెడీ చేస్తున్నాను. ఇది బెల్లం చిన్న ముక్క, అది బాగా మెత్తగా దంచి కొన్ని పాలల్లో కరిగించేసి వేసుకోవాలి. బెల్లం పౌడర్ ఉన్నా వేసుకున్నా పర్వాలేదు, బెల్లం ముక్క మాత్రం ఇలా కరిగించేసి వేసుకొని కలుపుకోవాలన్నమాట. పాలుతో కలుపుకోవాలి కాబట్టి నేను అన్నీ రెడీ చేసుకొని ముందుగానే పెట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా నెయ్యి వేసేసి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. దీపాలన్నీ రెడీ చేసిన తర్వాత నేనైతే శారీ కట్టుకొని వచ్చి ఇంకా రెడీ పూజ అయితే రెడీ చేసుకుంటాను. పూజ పని అనేది చాలా పెద్ద పని అండి. ఏది అన్నీ గుర్తుంచుకొని చేసుకోవాలా. మనం చేసుకుంటామంటే ముందు రోజు నుండే అన్నీ రెడీ చేసుకొని అన్నీ కొంతమంది మర్చిపోతారు కాబట్టి బుక్లో రాసుకోవాలి. రాసుకుంటేనే కొన్ని గుర్తుంటాయి అన్నమాట. వెంకటేశ్వర స్వామికి కావాల్సినవన్నీ రాసుకొని చక్కగా మంచిగా మనం ఏమేం కావాలో అన్నీ చూసుకొని పెట్టుకోవాలన్నమాట. సో నేను అన్నీ అన్ని దగ్గర పెట్టుకుంటాను. దగ్గర పెట్టుకొని ఇంకా పూజకి అయితే కూర్చుంటాను అనమాట. ప్రతిసారి లెగాలంటే అప్పటికి ఏది అన్నీ పెట్టుకున్నా కానీ ఏదో ఒకటి మర్చిపోతుంటాను. కూర్చు కూర్చున్న తర్వాత మళ్ళీ లెగవాల్సి వస్తుందన్నమాట. ఇంకా మొన్న కొన్ని దీపాలు కదండి, ఇది మూడో వారం కదా, ఇవైతే నేను పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ కడిగేసి చక్కగా పెట్టేస్తాను. నా పూజ సామాన్లు అయితే చాలా ఉన్నాయండి. చాలా వరకు అడుగుతున్నారు పూజ సామాన్లు వీడియో చేయండి అక్క, మీ పూజ సామాన్లు చాలా బాగున్నాయి, ఎక్కడ కొన్నారు ఏంటి అనేది అడుగుతున్నారు. అవి నాకు గుర్తులేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర కొన్నాను. కొన్ని మీషోలో కొన్నాను, కొన్ని బయట కొన్నాను అనమాట. సో నాకైతే గుర్తు సరిగ్గా గుర్తులేదనమాట. ఇప్పటివరకు అయితే గుర్తున్నవైతే చిన్న చిన్న గ్లాసులు, ప్లేట్లు, ఆ చిన్న దీపాలు, ఏనుగులు, వెంకటేశ్వర స్వామి, ఆ చిన్న చిన్న పీటలన్నీ నేను మీషోలోనే తీసుకున్నాను అనమాట. మీషోలోకి వెళ్ళి పూజ సామాగ్రి అని కొట్టినా వస్తుంది. లేదు అంటే మన ఇప్పుడు అదే మన దేవుడి విగ్రహాలన్నీ కొట్టిన వెంకటేశ్వర స్వామి దేవుడి విగ్రహం అన్ని కొట్టినా కానీ ఇంకా వస్తున్నాయి అనమాట. సో ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయండి, వస్తాయి. ఎవరికైనా కావాలంటే చాలా ముచ్చటగా ఉన్నాయన్నమాట విగ్రహము, దీపాలు, ఏనుగులు, ఆ మూడు సెట్ బాగున్నాయి అనేసి తీసుకున్నాను. అవి వేరువేరుగా తీసుకున్నాను, అవి నాకు సెట్ దొరకలేదనమాట. వేరువేరుగా తీసుకొని నేను ఇలా కలుపుకున్నాను. ఆ ఏనుగులు వెంకటేశ్వర స్వామి పూజ గదిలో డైలీ పూజ అయితే చేసుకుంటున్నాను. ఆ దీపాలు వచ్చేసి శనివారం శనివారం అయితే పెడుతున్నాను అనమాట. ఇది మూడు శనివారాలు, ఇంకా మూడో వారం పూర్తి అయిపోతుంది కాబట్టి ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ ఎప్పుడైనా శనివారమే పూజ చేసుకునేటప్పుడు అవి పెడతాను. ఈ లోపు మా ఆయన చెప్పాను కదా పువ్వులు అన్నీ తీసుకొచ్చారని. తులసిమాల ప్రతి వారం కంపల్సరీ తులసిమాల వేస్తాను. తులసిమాల వేయకపోతే పువ్వుల్లో తులసాకు వేసి మాల కట్టి ఇంకా చక్కగా పూలమాల అయితే వేసేస్తాను. ఈరోజు మల్లె పూలమాల తులసిమాల ఉంది కాబట్టి స్వామివారి ఫటంక అయితే మల్లెపూలమాల తులసిమాల వేసాను. ఇంకా కుల్లగా ప్లెయిన్గా మల్లెపూల మాల అయితే తీసుకొచ్చారు. చిన్న విగ్రహంకి వచ్చేసి ఇలా ప్లెయిన్గా మల్లెపూల మాల అయితే వేసాను అనమాట. చక్కగా నిండుగా కనిపించింది అనమాట విగ్రహం, చాలా బాగుంది. ఇంకా తులసిమాల మీద ప్లెయిన్గా కనిపిస్తుంది కాబట్టి అక్కడక్కడ చామంతి పూలు పెట్టాను అనమాట. ఇలా నిండుగా బాగుంటుంది కాబట్టి మనం, నేను చెప్పాను కదండి, దేవుడికి ఎంత చేసినా మనకు చెయ్యాలనిపిస్తుంది అనమాట. ఇంకా చేద్దాం, అది పెడదాం, ఇది పెడదాం అనిపిస్తుంది అనమాట. వెంకటేశ్వర స్వామి పూజ అంటేనే ఏమో మరి అలా ఉంటుందేమో కానీ ప్రతి ప్రతి శనివారం చేస్తూ ఉంటాను కదా, ఎంత చేసినా చెయ్యాలనిపిస్తుంది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. అలంకరణ ప్రియుడు అంటారు కాబట్టి ఇంకా ఎంత బాగా చేస్తాం, ఎంత చేస్తుంటే అంతా ఇంక చెయ్యాలనిపిస్తుంది అనమాట. ఇంకా స్వామివారికి అయితే పువ్వులు అన్నీ అలంకరించేశాను. ఇంకా ప్రసాదాలకు వచ్చేసి రెడీ చేస్తున్నాను అనమాట. పానకం కోసం రెడీ చేస్తున్నాను. కొన్ని మిరియాలు, రెండు యాలకులు, కొంచెం బెల్లం వేసి బాగా దంచేసి ఆ చిన్న గ్లాస్ ఉంది కదా దాంట్లో అయితే పానకం అయితే పెడతాను. ఎక్కువ అయితే ఎక్కువ పెట్టను అనమాట, చిన్న గ్లాస్తోనే పెడతాను. చిన్న గ్లాస్ పాలు, చిన్న గ్లాస్ పానకం అయితే పెట్టుకుంటాను. మిరియాలు మిరియాలు బెల్లం ఇలాచీలు వేసుకోవాలి. పానకం అంటేనే అలానే వేసుకోవాలి. ఒట్టి బెల్లం నీళ్ళు కొంతమంది పెట్టేస్తారు, అలా పెట్టకూడదంట. నాకు తెలిసింది కాబట్టి నేను మళ్ళీ ఇలానే పెడుతున్నాను అనమాట. అది ఇంకా ఇలాచి అదే మిరియాలు బెల్లం దంచి ఇంకా నీళ్ళల్లో కలిపి బాగా మిక్స్ చేసుకొని పానకం అనేది రెడీ చేసుకోవాలి. ఇంకా రాగి చెం రాగి ఇది ఉంది కదా అక్కడ మనకు పంచిపాత్ర, దాంట్లో రెండు తులసి ఆకులు వేసి నీళ్ళు అయితే పెట్టుకోవాలి. ఇవన్నీ చేసేలోపు పిండి అనేది బాగా నానిపోయింది అనమాట. పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి పిండి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ప్రముదుల్లాగా చేసుకొని అక్కడే పాలు ఉన్నాయి కదా, ఎక్కడైనా క్రాక్ లాగిస్తే ఆ పాలుతో కొద్ది క్రాక్ అనేది ఇలా కవర్ చేసేసేయాలి. చేసిన తర్వాత చక్కగా దానికి గోవిందనామాలు దిద్దేశాను. దిద్దేసిన తర్వాత అన్నీ రెడీ చేసుకొని వెళ్ళి నేను సారీ కట్టుకొని వచ్చి పూజకైతే అన్ని రెడీ చేసుకున్నాను.
అయితే చాలామందికి
డౌట్ రావచ్చు, ఏడు వారాలే కదా చేస్తారు వెంకటేశ్వర స్వామి పూజ వచ్చేసి, మూడు వారాలు కూడా చేసుకోవచ్చా అనేసి చాలామంది అడుగుతున్నారు కదా. సో ఏడు వారాలు చేసుకోవచ్చు, మూడు వారాలు చేసుకోవచ్చు. ఏడు వారాల పూజలో కొంతమంది కలసం పెడతారు, కొంతమంది కలసం పెట్టరు. ఏడు వారాల పూజ పూజలో కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి. కంకణాలు కట్టుకోవాలి, కొన్ని కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. నేను ఏడు వారాల పూజలో చెప్పాను అనమాట.
ఈ మూడు వారాల పూజ ఏంటంటే మూడు వారాలు మనకి ఏది కలిగితే అది ప్రసాదం పెట్టి వెంకటేశ్వర స్వామికి తులసిమాల అనేది కంపల్సరిగా పెట్టి పిండి దీపాలు అనేవి కంపల్సరిగా పెట్టుకోవాలి. మూడు వారాలు అయిన తర్వాత మనము లేదు గుడికి వెళ్ళాలి అని అంటే ప్రతి వారం పూజ చేసిన తర్వాత గుడికి వెళ్ళొచ్చు. లేదు మూడు వారాలు పూర్తి అయిపోయిన తర్వాత మనం స్వామికి మన వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడైనా దగ్గర దగ్గరలో మనకి వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి మనకి మనం ఏదైతే ముడుపు కడతామో ఆ ముడుపు అనేది వెంకటేశ్వర స్వామి గుడిలో ఇచ్చుకోవచ్చు. లేదంటే తిరుపతి వెళ్ళేటప్పుడు తిరుపతిలో కూడా మనం ముడుపు అనేది సమర్పించుకోవచ్చు అనమాట. నేను ఎలా చేశాను అనేది లాస్ట్లో చెప్తాను మీకు.
పైన అంతా రెడీ
చేసేసాను కదా, పైన అయితే దీపాలు వెలిగించేసి అగరబత్తులు వెలిగించేసి దేవుడికైతే దండం పెట్టేసి కింద అయితే కూర్చున్నాను అనమాట. కింద కూడా పూజ అయితే చేసుకుందాం అనేసి కింద చక్కగా పూజ అయితే చేసుకునే ముందు వచ్చేసి అన్నీ సర్దుకుంటున్నాను. అన్నీ సర్దుకొని ఒక పక్కకు పెట్టేస్తున్నాను అనమాట. నాకు చెయ్యికి అందేటట్టు ఉండాలి. ఇంకా పెరుగన్నం చేసేసాను కదా, పెరుగన్నం చేసేదన్నమాట, చూపించలేదన్నమాట. అప్పటికే పిల్లలు వినట్లేదు వీడియో తీయండి అంటే ఇంకా అనేసి ఇంకా పెరుగన్నం చేసేసిన తర్వాత ఇంకా ప్రసాదంగా తీసేసాను. ఇంకా ఫ్రూట్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా చలివిడి అయితే ఈరోజు పెడదాం అనుకుంటున్నాను. మూడో వారం కదా, చలివిడి పెడదాం అనుకున్నాను. ఏమీ లేదండి, చలివిడి మనం పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండి ముద్దలో మళ్ళీ కొద్దిగా బెల్లం వేసేసి నెయ్యి వేసేసి మంచిగా చిమ్మిల్లాగా దంచి చలివిడి ముద్ద అయితే పెట్టాను. కొంచెం పెసరపప్పు నానేసేసి కొంచెం బెల్లం దాంట్లో వేసేసి వడపప్పు అయితే పెట్టాను అనమాట. పాలు, పానకం, వడపప్పు, చలివిడి, ఫ్రూట్స్లో నాకు ఈ ఈ మూడు రకాల ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి మూడు రకాల ఫ్రూట్స్ అయితే పెట్టాను. ఇంకా దద్దోజనం పెట్టాను అనమాట. అన్నీ పెట్టి ఇంకా అన్నీ చక్కగా పెట్టానా లేదా అన్నీ చూసుకొని ఇంకా దీపాలు అయితే వెలిగించేసాను అనమాట. దీపాలు వెలిగించేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేసాను. నేను లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడైతే చెప్తున్నాను. మొన్న కాయిన్స్తో పూజ చేశానని చెప్పాను కదా, చూసారు షార్ట్ వీడియోలో మీరు చూసారు కదా, కాయిన్స్తో నూట ఎనిమిది గోవిందనామాలు వేసుకొని నూట ఎనిమిది కాయిన్స్ ఆ స్వామివారి పాదాల దగ్గర వేసానని చెప్పాను కదా. ఆ నూట ఎనిమిది కాయిన్స్లో మనం ఆ నూట ఎనిమిది కాయిన్స్ వచ్చేసి మనం ముడుపు అనేది కట్టుకోవాలి. ఇప్పుడు మనం క్లాత్ అనేది ఉంది కదా, లేదు ఈ క్లాతే కట్టాలా లేదంటే వేరే క్లాత్లో కట్టుకోవచ్చు అంటే ఏ క్లాత్ అయినా పర్వాలేదు. ఏ క్లాత్ అయినా ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకొచ్చి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఆ నూట ఎనిమిది కాయిన్స్ వేసేసి ఆకు వక్క కూడా వేసి ముడుపు కట్టిన తర్వాత ముడుపు కట్టి ఒక దగ్గర పెట్టుకొని మనం తిరుపతి వెళ్ళేటప్పుడు ఉండిలో వేయొచ్చు. లేదంటే మనకు వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ అక్కడికి వెళ్ళి ఆ ఉండిలో కూడా ముడుపుతో పాటు వేసేయవచ్చు అనమాట. సో అదైతే నేను అయితే చక్కగా ముడుపు కట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను. అది కూడా షార్ట్ వీడియో పెడతానమాట. నేను అది ఇంకా ముడుపు కట్టుకోలేదు, ఎందుకు అంటే స్వామివారికి మూడో వారం అయిపోయిన తర్వాత రెండు ఒకేసారి ముడుపు కట్టుకుందామా అనేసి ముడుపు కట్టుకోలేదు. ఇది మూడో వారం కాబట్టి నేను కర్పూరంతో స్వామివారికి అయితే కర్పూరంతో ఇచ్చేస్తున్నాను అనమాట. గోవిందనామాలతో కర్పూరం కర్పూరం బిళ్ళలు గోవిందనామాలు అక్కడ వేసుకొని కర్పూరం ఓం గోవిందాయ నమః ఓం గోవిందాయ నమః అనేసి స్వామివారి పాదాల దగ్గర కర్పూరాలు ఇలా వేస్తున్నాను అనమాట. ఈ కర్పూరాలు కూడా నూట ఎనిమిది తీసుకున్నాను. గోవిందనామాలు కూడా నూట ఎనిమిది, కర్పూరాలు కూడా నూట ఎనిమిది తీసుకొని ఓం గోవిందాయ నమః ఓం గోవిందాయ నమః అనేసి దీపాలు వెలిగించి అగరబత్తులు వెలిగించి ధూపం వేసేసి ఇంకా గోవిందాయ నమః గోవిందాయ నమః అనేసి ఇంకా నేనైతే ఈ ఆరతి కర్పూరాలు అయితే స్వామివారి దగ్గర అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా నూట ఎనిమిది గోవిందనామాలకి నూట ఎనిమిది హారతి కర్పూరాలు వేసేసాను కదా. వేసేసిన తర్వాత మనమైతే ఏదైతే మనసులో కోరుకుంటామో ఆ కోరిక కో కోరుకొని దండం పెట్టేసి ఇంకా చక్కగా కొబ్బరికాయ అయితే కొట్టాలన్నమాట. కొబ్బరికాయ కొట్టే టైంకి మా ఆయన వచ్చారు. ఇంకా మా ఆయనతో కొట్టిపించాను అనమాట. కొబ్బరికాయ వచ్చేసి ఎవరు కొడితే ఏంటండి, ఇంట్లో వాళ్ళమే కదా అనేసి నా ఉద్దేశం అనమాట. మగవాళ్ళతోనే చేపిస్తే మంచిదనేసి కొన్ని నేనైతే కొన్ని కొన్ని నమ్ముతాను, కొందరు చెప్తూ ఉంటారు కదా, నేనైతే కొన్ని కొన్ని నమ్ముతాను అనమాట. మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఇంకా అప్పుడే మా ఆయన వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఆయన కూడా అగరబత్తులు వెలిగించేసిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టారనమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత నేనైతే హారతి అయితే ఇచ్చాను. సో నేను చెప్పాను కదా, ఇప్పుడు ఈ కర్పూరాలు ఏం చేస్తాను అని అంటే, పూజ అయిపోయింది కదా, సాయంత్రం వచ్చేసి ఆ క్లాత్ ఉంటుంది కదా, పీట మీద వేసిన క్లాత్ తీసుకొని రెండు భాగాలుగా తీసుకుంటానన్నమాట. తీసుకొని ఒకటి చిల్లర కాయిన్ ఉన్నాయి కదా కాయిన్స్, అవన్నీ ఒక ప్లేట్లో దాచిపెట్టాను అనమాట. ఒక డబ్బాలో దాచిపెట్టాను. నాకు ఎందుకంటే స్వామివారికి మూడు వారాలు ఈ పూజ అయితే ఆ క్లాత్ మీద చేశాను కాబట్టి ఆ క్లాత్లో ముడుపు కడితే బాగుంటుంది అనేసి నాకు అనిపించింది అనమాట. అందుకని ఆ చిల్లర కాయిన్స్ అనేవి నేను అప్పుడు ముడుపు కట్టలేదు. ఆ శనివారం పూజ అయిపోయిన తర్వాత అలా ఒక డబ్బాలో వేసేసి పెట్టేశాను. నేను ఏడు వారాల పూజ చేశాను, ఆ ముడుపు కట్టుకున్నాను, అందులో అక్కడ పెట్టేశాను అనమాట, పక్కకు పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఆరతి కర్పూరాలతో చేశాను కదా పూజ వచ్చేసి, ఈ ఆరతి కర్పూరాలు వచ్చేసి ముడుపు కట్టుకుంటాను కాబట్టి సాయంత్రం వచ్చేసి ముడుపు కట్టుకుంటాను. అది షార్ట్ వీడియోలో పెడతాను. చిల్లర కాయిన్స్ ముడుపు ఎలా కడతాను, మళ్ళీ ఆరతి కర్పూరాలు ఆరతి కర్పూరం ముడుపు ఎలా కడతాను అనేది షార్ట్ వీడియోలో పెడతాను అనమాట. సో ఈ నూట ఎనిమిది కర్పూరాలు కూడా నేను ముడుపు కట్టుకొని మేము తిరు త్వరలో తిరుపతి అయితే వెళ్తున్నాం అనమాట వచ్చే నెలలో. అప్పుడు తిరుపతి వెళ్ళేటప్పుడు నా ఏడు వారాల ముడుపు, ఈ మూడు వారాల ముడుపులు కూడా తీసుకెళ్ళి తిరుపతి హుండీలో వేసేస్తాను. మరి హారతి కర్పూరం హుండీలో వేస్తారా అనేసి చాలామందికి డౌట్ వస్తుంది కదా. హారతి కర్పూరాలు నేను హుండీలో వేయను. అక్కడ స్వామివారికి హారతి ఇస్తారు కదా, అక్కడ హారతి అయితే వెలుగుతూ ఉంటుంది. హారతిలో ఈ ముడుపుతో పాటు వేసేస్తానమాట. స్వామివారి దగ్గరికి వెళ్ళినట్టు ఉంటుంది కాబట్టి అందుకనే ఆ క్లాత్తో పాటు వేసేస్తాను. ఆ చిల్లర పైసల ముడుపు హుండీలో అయితే వేసేస్తాను. నేను ఏడు వారాల పూజకి ఏడు ఏడు వేలు అయితే ముడుపు అయితే కట్టాను. ఎనిమిదో వారం పూజ కూడా ఎనిమిది వేలు ముడుపు అయితే కట్టాను ఏడు వారాల పూజది. అది కూడా తీసుకెళ్ళి నేను స్వామివారి ఉండిలో వేసేస్తానమాట.
చాలా వరకు అర్థం.
అర్థమైంది అనుకుంటాను. ఇలా ఉందనమాట నా పూజ వీడియో. ఎలా ఉందో ఏంటో మీకు నచ్చిందా లేదనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.